Ramman vastu ప్రేక్షకులకు, జ్యోతిష ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు ముఖ్యంగా జ్యోతిషంలో అనేక ప్రాథమిక వీడియోలు చేశారు. ఈరోజు ఫలిత విశ్లేషణకు వస్తున్నాం. అందులో ఈరోజు మనం లగ్నాల గురించి తెలుసుకుంటున్నాం. లగ్నం బలంగా ఉంటే పట్టిందల్లా బంగారమే అన్నారు. లగ్నం బలంగా ఉంటే పట్టిందల్లా బంగారమే ఎలా అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఒకటి లగ్నం. లగ్నం అంటే ఏమిటి? లగ్నం అంటే ఏంటి? మనం జన్మించినప్పుడు మనం ఏ తేదీన జన్మిస్తున్నాం, ఏ సమయంలో జన్మిస్తున్నాం, ఏ ప్రాంతంలో జన్మిస్తున్నాం అనేటువంటి విషయాలని మనం సాఫ్ట్వేర్లో పూర్తి చేసినట్టయితే మనకు లగ్నం అనేటువంటిది మనకు తెలుస్తుంది. అంటే రాశిచక్రం వస్తుంది, ఆ రాశిచక్రంలో లగ్నం తెలుస్తుంది. సాధారణంగా సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది. అయితే మనం జన్మించినప్పుడు సూర్యుని యొక్క కిరణాలు భూమి మీద ఎక్కడ పడతాయో సరైన పాయింట్ ఒకటి ఉంటుంది. ఆ పాయింటే లగ్నం అన్నమాట. అది మనం సాఫ్ట్వేర్ ద్వారా మనం తెలుసుకుంటాం. తర్వాత ఈ లగ్నానికి ఒక యజమాని ఉంటాడు. ఆయన ఏమంటారంటే లగ్నాధిపతి అంటాం. ఏమంటాం ఆయన్ని? లగ్నాధిపతి అంటాం. అంటే అతని యొక్క గృహం అన్నమాట అది. ఆయనకి అంటే ఈ లగ్నాధిపతి అనే అతనికి మరి రెండు గృహాలు ఉంటాయి. ఒక గృహం ఉంటుంది, ఇంకో గృహం కూడా ఉంటుంది. రెండు గృహాలు ఉంటాయి. లగ్నాధిపతికి రెండు గృహాలు ఉంటాయి. అయితే ఈ లగ్నాధిపతికి మిత్రులు ఉంటారు. లగ్నాధిపతికి మిత్రులు ఉంటారు. మిత్రులు ఉంటారు. ఎవరెవరంటే ఐదో ఇంటి ఐదవ ఇంటి అధిపతి, తొమ్మిదవ ఇంటి అధిపతులు, ఇండ్ల అధిపతులు మిత్రులు, అధిపతులు మిత్రులు అవుతారు. అంతేకాకుండా లగ్నాన్ని బట్టి రాహువు కానీ లేదా కేతువు కానీ ఎవరో ఒకళ్ళు మిత్రులు ఉంటారన్నమాట. మరి ఈ యొక్క ఈ యొక్క లగ్నాధిపతి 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 స్వక్షేత్రంలో ఉంటే చాలా మామూలు బలం కాదు, బాగా బలవంతుడు. స్వక్షేత్రంలో ఉంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు, మామూలు ఫలితాలు ఇవ్వడు, ఉన్నతమైన ఫలితాలు ఇస్తాడు. అయితే లగ్నాధిపతి స్వక్షేత్రంలో ఉండడం అనేది ఒక అదృష్టం. అది అదృష్టవంతులైతే చాలా హ్యాపీగా కాలం గడుపుతారు. తర్వాత లగ్నాధిపతి ఇంకా మిత్రక్షేత్రంలో ఉంటే, లగ్నాధిపతి మిత్రక్షేత్రంలో ఉంటే కూడాను మంచిదే, మిత్రక్షేత్రంలో ఉన్నా కూడాను మంచిదే. తర్వాత లగ్నాధిపతి చూస్తే చూపు లగ్నం మీద ఉంటే, చూపు లగ్నం మీద ఉంటే మంచిది, లగ్నం మీద ఉంటే చాలా మంచిది. కాబట్టి ఇప్పుడు ఏం తెలిసింది మనకు ముఖ్యంగా అంటే లగ్నాధిపతి మిత్రులు ఐదవ ఇంటి వారు, తొమ్మిదవ ఇంటి వారు. వీరి వీరు ఈ యొక్క ఇండ్ల అధిపతులు ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడైనా సరే లగ్నా లగ్నాధిపతికి మిత్రులు అవుతారు. లగ్నాధిపతి స్వక్షేత్రం ఉంటే చాలా బలము, చాలా అదృష్టాలు కలిసి వస్తాయి. అసలు మామూలు అదృష్టాలు కాదు. మనిషి బాగా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు, హెల్తీగా ఉంటాడు, అందంగా ఉంటాడు, చాలా బాగుంటాడు. తను పట్టిందల్లా బంగారం అవుతుంది. తను చేసే పని ఏదైనా సక్సెస్ అవుతాం. అంటే స్వక్షేత్రంలో ఉంటే ఇంకా బలం అనమాట. మిత్రక్షేత్రంలో ఉంటే బలమే, కానీ మళ్ళీ ఆ మిత్రక్షేత్రం నుంచి లగ్నం మీద బాగా చూపు ఉంటే ఇంకా మంచిదన్నమాట. ఈ విధంగా మరి లగ్నం యొక్క బలాన్ని మనం అంచనా వేయాలి. మరి లగ్నం ఎప్పుడు దెబ్బతింటుంది అనేటువంటి విషయం చూసినప్పుడు లగ్నము మామూలుగా లగ్నాధిపతి శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు, ఎప్పుడు శత్రుక్షేత్రంలో శత్రుక్షేత్రంలో అంటే మరి ఇప్పుడు మిత్రులు పోగా మిగిలేది శత్రువులే కదా, మిత్రులు పోగా మిగిలేది శత్రువులు. ఎవరు వాళ్ళు అని అంటే మూడు ఇంటివాడు, ఏడో ఇంటివాడు, పదకొండో ఇంటి యొక్క అధిపతులు శత్రువులు. మూడు, ఏడు, పదకొండు ఈ ఇంటి యొక్క అధిపతులు శత్రువులు. వీరికి రెండు రెండు ఇండ్లు ఉంటాయి, అవి కూడా శత్రుస్థానాలే. అట్లాగే ఇక్కడ ఐదు తొమ్మిది మనం మిత్ర స్థా ఇండ్ల అధిపతులు మిత్రులు అనుకున్న వాళ్ళ ఇళ్ళకి వాళ్ళకి నాలుగు ఇండ్లు ఉంటాయి, అవన్నీ కూడా మిత్రస్థానాలే లగ్నాధిపతికి. కాబట్టి ఈ యొక్క శత్రుస్థానంలో లగ్నాధిపతి ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగా అంటే మంచి ఫలితాలు అనేవి ఆశి ఆశించాల్సిన అవసరం ఉండదు మనకు, కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మరి శత్రువు చూపులున్నా కూడా ఇబ్బందే. అంటే మామూలుగా లగ్నాన్ని లగ్నాన్ని శుభులు చూస్తే మంచిది. ఎవరు చూస్తే? శుభులు శుభులు చూస్తే మంచిది. శుభులు చూస్తే మంచి ఫలితాలు వస్తాయి. అదే పాపులు చూస్తే అంటే శత్రువులు చూస్తే ఫలితాలు వస్తాయంటే చెడు ఫలితాలు వస్తాయి. లగ్నాన్ని శత్రువులు చూస్తే ఏమొస్తాయంటే చెడు ఫలితాలు వస్తాయి. అంటే వీళ్ళు చూస్తేనే మంచి ఫలితాలు వస్తాయి, శుభులు చూస్తే శత్రువులు చూస్తే చెడు ఫలితాలు వస్తాయి. లగ్నాధిపతి మిత్రులతో కూడితే, లగ్నాధిపతి లగ్నాధిపతి మిత్రులతో ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. మిత్రులతో కూడిన మంచి ఫలితాలు వస్తాయి. అదే మరి శత్రువులతో కూడితే వస్తుంది అంటే శత్రువులతో కూడినట్లయితే చెడు ఫలితాలు వస్తాయి. ఒక్కోసారి మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఎలా వస్తాయంటే అక్కడ ఉండేటువంటి కాంబినేషన్ బట్టి మంచి ఫలితాలు కూడా వస్తాయి. అది ఇంకా లోతుకు పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడాను మరి మంచి ఫలితాలు చెడు ఫలితాలు అనేవి ఎలా అని అంటే మామూలుగా ఇంకో విషయం ఏమిటంటే ఇది మనకు దశలు కూడా ముఖ్యం. ఇక్కడ మనకు లగ్నాధిపతి లగ్నాధిపతి యొక్క మిత్రుల దశలు మనకు వస్తే చాలా మంచి జరుగుతూ ఉంటుంది. అంటే దశాచారం మంచిగా ఉంటే మంచిగా జరుగుతూ ఉంటుంది. అలాగే గ్రహచారం మంచిగా ఉంటే కూడాను మంచిగా జరుగుతాం. ఇక్కడ మన జన్మ జాతకంలో జన్మ జాతకంలో జన్మ జాతకంలో దశాచారం బాగుంటే దశాచారం బాగుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. అదే గ్రహచారము, గ్రహచారం అంటే గోచారం, గ్రహచారం బాగుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. రెండు బాగుంటే వంద శాతం ఫలితాలు వస్తాయి. రెండు బాగుంటే వంద శాతం ఫలితాలు వస్తాయి. అంటే లగ్నాధిపతి బలంగా ఉన్నాడు, లగ్నాధిపతి మీద అన్ని శుభగ్రహాలు చూస్తున్నాయి, లగ్నాధిపతికి మరి ఇంకా చాలా మంచిగా జరుగుతూ ఉంది. లగ్నాధిపతికి పంచమాధిపతి నవమాధిపతి కూడా అనుకోండి ఇంకా మంచిది, చాలా బాగుంది. కాబట్టి లగ్నాధిపతితోటి మిత్రులు కలిసి ఇంకా బాగుంటుంది. ఈ విధంగా చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి కాకపోతే ఇక్కడ ఈ విషయం మనం ముఖ్యంగా గ్రహించాల్సింది ఏంటంటే ఆ లగ్నాధిపతికి సంబంధించిన దశ వచ్చిందా లేదా, ఆ దశలో మనకు అనుకూలమైనటువంటి స్టెప్స్ ఉన్నాయా లేదా, గోచారము బలంగా ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ బలంగా ఉంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు ఉంటాయన్నమాట. కాబట్టి మరి మనం ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ యొక్క చాలా సింపుల్గాను చాలా సులభంగాను అందరికీ అర్థమయ్యే విధంగా మీకు చెప్పడం జరిగింది. ఉదాహరణకి మనం ఒక జాతకం తీసుకున్నాము. జాతకం తీసుకున్నట్టయితే ఈ జాతకం చూడండి. ఈ జాతకం మన ప్రధాని మో మోదీ గారి యొక్క రాశి చక్రం. వీరు పుట్టిన టైం ప్రకారము ఏమిటంటే, వీరు ఎప్పుడు పుట్టారంటే మామూలుగా వీరు date of birth D O B date of birth పదిహేడు సెప్టెంబర్ నైన్టీన్ ఫిఫ్టీలో పుట్టారు. ఎన్నింటికి అంటే పదకొండు ఏఎం. ఇది మనం గూగుల్లో చూసి చేసినటువంటిది. అందరూ కూడా ఇదే చెప్తున్నారు, నేను కూడా దాన్నే తీసుకున్నాను. అయితే ఈయన వాదానగర్లో జన్మించారు. తర్వాత ఇక్కడ ఏమిటంటే విషయం ఏమిటంటే, ఇక్కడ వీరి లగ్నం చూడండి. ఈ వీరి లగ్నం వృశ్చిక లగ్నం. ఏ లగ్నం? వృశ్చిక లగ్నం అన్నమాట. ఇది వృశ్చిక లగ్నం. అయితే వృశ్చిక లగ్నంలో ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? వృశ్చిక లగ్నంలో ఎవరు ఉన్నారంటే కుజుడు ఉన్నాడు, తర్వాత మరి చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు కూడా ఉన్నాడు. కుజుడు చంద్రుడు ఇద్దరు ఉన్నారు. మరి ఇద్దరు ఉండడం అంటే అంత మామూలు విషయం కాదు. ఇది ఎంత అదృష్టం అంటే, కుజుడు అంటే లగ్నాధిపతి, లగ్నాధిపతి లగ్నంలో ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు. అంటే జీరో డిగ్రీస్ ఇంచుమించుగా జీరో టు వన్ డిగ్రీలోనే ఉన్నాడు. చంద్రుడు కూడా బలంగా ఉన్నాడు, ఆయన కూడా ఎనిమిది డిగ్రీలు అలా చిల్లరతోటి ఉన్నాడు. కాబట్టి చంద్రుడు ఎన్నోవాడు అంటే తొమ్మిదో ఇంటివాడు, అంటే నవమాధిపతి అక్కడ ఉన్నాడు, లగ్నాధిపతి అక్కడ ఉన్నాడు. మరి ఆ విధంగా ఉన్నప్పుడు వారు ఎంత బలవంతులు అంటే చెప్పడానికి వీలు లేనటువంటి అదృష్టవంతులు, బలవంతులు అని అర్థం. ఇంకో విషయం ఏమిటంటే వీరికి మరి ఈ యొక్క శుక్రదశ లాస్ట్లో ఫస్ట్ దశ ఏం జరిగింది వీరికి అని అంటే, ఫస్ట్ మామూలుగా శని దశలో జన్మించారు వీరు.
శని దశలో జన్మించారు. దాని తర్వాత బుధ దశ అయిపోయింది. తర్వాత మరి కేతు దశ కూడా అయిపోయింది. తర్వాత శుక్ర దశలో శుక్రుడు కూడా అయిపోయి శుక్రదశ కూడా అయిపోయింది. శుక్రుడు మళ్ళీ మళ్ళీ శుక్రుల్లో అంతర్దశలు ఉంటాయి, దాంట్లో మళ్ళీ శుక్ర అంతర్దశ కూడా అయిపోయింది. శుక్ర అంతర్దశ అయిపోయింది. తర్వాత శుక్ర అంతర్దశ అయిపోయిన తర్వాత శుక్రుల్లో గురు అంతర్దశలో అంటే రెండు వేల ఒకటిలో ఆయన గారు మరి సీఎం అయ్యారు. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటి అంటే ఇప్పుడు ఎంత ఉందో చూసుకోండి, రెండు వేల ఇరవై నాలుగు అంటే ఎన్ని సంవత్సరాలు? దగ్గర దగ్గర ఇరవై నాలుగు సంవత్సరాలు మహారాజు చక్రవర్తి అయ్యారు. అంటే ఒక ప్రధానమంత్రిగా ఒక మూడు టర్ములు గుజరాత్ ముఖ్యమంత్రిగా, ఇప్పుడు మూడో టర్ము మన దేశానికే ప్రధానమంత్రిగా ఉన్నారు. అంటే ఎలా ఉండగలిగారు అని అంటే వారి దశ శుక్రదశ అయిపోయిన తర్వాత ఏమి వచ్చింది? రవి దశ వచ్చింది. రవి దశ అంటే వారికి అనుకూలమైనటువంటి దశ. వారికి మిత్రుడు రవి. ఎవరికి? వృశ్చిక లగ్నానికి మిత్రుడు, రవిచంద్రులు మిత్రులే. కాబట్టి రవి దశ చాలా బాగా అనుకూలించింది ఆయన. దాని తర్వాత రవి ఎన్ని సంవత్సరాలు? ఆరు సంవత్సరాలు. తర్వాత మళ్ళీ చంద్రుడు పది సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు. ఇప్పుడు కుజ దశ నడుస్తుంది. కుజుడు కూడా లగ్నాధిపతి దశ, ఎనిమిది సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు కూడా వారికి తిరుగుబాటు తిరుగు అనేది లేకుండా వారి యొక్క దశాకాలం అనేది, ఆ యొక్క పీరియడ్ అనేది పూర్తి చేస్తారనేటువంటిది నా యొక్క అభిప్రాయం. అంటే ఈ విధంగా లగ్నంలోనే రెండు గ్రహాలు అంటే లగ్నాధిపతి ఉన్నాడు మరియు నవమాధిపతి ఉన్నాడు. ఇలా ఉండడం అనేది చాలా అదృష్టం. ఒక లగ్నాధిపతి ఉన్నా కూడాను బలంగా మెయింటైన్ చేస్తే చాలా అదృష్టవంతుడు. అలాంటిది చంద్రుడు కూడా తోడయ్యాడు కాబట్టి ఇంకా అదృష్టం. అంటే దేంట్లో అంటే తన యొక్క అదృష్టంలో నేను చెప్పేది. లగ్న ఈ రెండు బాగా ఉన్నాయి కాబట్టి అందంగా ఉంటాడు, బలంగా ఉంటాడు, శక్తి సామర్థ్యాలు ఉంటాయి, ఆలోచన ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి. మరి ఈ యొక్క ఇవాళ పాలనా శక్తి కలగటానికి కూడాను ఇది యో మంచి యోగం కలగటానికి కూడాను ఈ యొక్క స్థితి మంచి మంచి కారణమవుతుంది. కాబట్టి ఇతరుగా ఇత ఈ యొక్క ఈ మోడీ గారికి శని దశలో జన్మించిన బుధ దశ అయిపోయింది, కేతు దశ అయిపోయింది, శుక్ర దశ అయిపోయింది, మూడు దశలు అయిపోయినాయి. అంటే ఆ మూడు దశలు అయిపోవడంతో ఆ యొక్క ఆ అశుభ గ్రహ అశుభ దశలు అయిపోయినాయి, శుభ దశలు వస్తున్నాయి. ఇప్పుడు శుభ దశలలో వారికి మేలు జరుగుతూ ఉంది.
కాబట్టి దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తూ ఉందనంటే మామూలుగా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎదురు లేకుండా నడుస్తాం. కాబట్టి ఎప్పుడైనా సరే గ్రహంలో ఏది లగ్నంలో లగ్నాధిపతి ఉంటే, లగ్నాధిపతి చూస్తే, లగ్నాధిపతి మంచి స్థానంలో ఉంటే, లేదా నవమాధిపతి కానీ పంచమాధిపతి కానీ లగ్నంలో ఉంటే చూస్తే, బలంగా చూస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అందులో లగ్నాధిపతి లగ్నంలో ఉండడం, లగ్నాధిపతి లగ్నాన్ని చూడటం వల్లనే మనకు చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలా మరి నెహ్రూ గారు కూడాను లగ్నాధిపతి లగ్నంలో ఉన్నాడు వారికి. కాబట్టి వారు కూడా చాలా సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు. కాబట్టి మనకు ఇప్పుడు ఈ యొక్క మోడీ గారి జాతకం వల్ల మనకు చాలా విషయాలు తెలుస్తున్నాయి. కాబట్టి ఎవరి జాతకంలోనైనా లగ్నాధిపతి లగ్నంలో ఉండి వారి దశ వచ్చినప్పుడు మంచిగా అనుకూలిస్తున్నాడా లేదా అనేటువంటి విషయాన్ని మీరు జాగ్రత్తగా తెలుసుకుంటే తెలుస్తుంది. మరి మీకు ఏదైనా మరి జాతకం కావాల్సిన వారు కానీ మ్యారేజ్ మ్యాచింగ్ కానీ మీరు సంప్రది సంప్రదించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా నేను వాస్తు మీద రెండు గ్రంథాలు రాశాను. కావలసిన వారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Thank you.